జగిత్యాల జిల్లా వ్యాప్తంగా గత మూడు నెలల వ్యవధిలో పలు హోటళ్లలో, కిరాణా షాపుల్లో కల్తీ ఆహార పదార్థాలు అధికారులు పట్టుకున్నారు. హోటళ్లలో కుళ్ళిపోయిన పదార్థాలు, అదేవిధంగా కిరాణా షాపుల్లో డేట్ ఎక్స్పైర్ అయిన పదార్థాలను విక్రయించడంతో ప్రజల ఆరోగ్యం దెబ్బతింది. గత కొన్ని రోజుల క్రితం కల్తీ పాల వల్ల ఒక కుటుంబం అనారోగ్య పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. జగిత్యాల పట్టణంలోని పలు హోటళ్లలో ఇడ్లీలో పురుగులు రావడం, కుళ్ళిపోయిన పదార్థాలు విక్రయిస్తున్నట్లు ప్రజలు చెబుతున్నారు. అధికారులు నామమాత్రంగా వచ్చి చెక్ చేసి సీజ్ చేయడం, అదే హోటల్ వెనకాల డబ్బాలు ఇచ్చి మేనేజ్ చేయడం జరుగుతుందన్నారు. ప్రజల ఆరోగ్యాల పట్ల అధికారులకు నిర్లక్ష్యంగా ఉందన్నారు. వాళ్ళ నిర్లక్ష్యంగా వహిస్తున్నారని ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేస్తామని ప్రజలు హెచ్చరిస్తున్నారు.
జరిగింది. జగిత్యాల పట్టణంలో జరుగుతున్న కల్తీ ఆహారం, కల్తీ ఫుడ్ వలన ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిని కొంతమంది చావు చావు బతుకులు కొట్టుమిట్టాడుతున్నా ఇక్కడున్న అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. ఏదో నామమాత్రం తనిఖీలు చేసి ఈరోజు తనిఖీ చేస్తున్నారు, మళ్ళీ పొద్దున్నే అవి యథావిధిగా కొనసాగుతున్న సందర్భాలు ఎన్నో మేము మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు ఎన్నో వచ్చినాయి, పేపర్కి వచ్చినాయి, స్టేట్మెంట్లు వచ్చినా అయినా కానీ మళ్ళీ యథావిధిగా జరుగుతున్నాయి. దీన్ని తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి ఖచ్చితమైన చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మా National Human Rights Council N G O తరఫున మేము ప్రభుత్వాన్ని, ఇక్కడ ప్రజలను, మేము అధికారులను కోరడం జరుగుతుంది. కావున దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ సహకరించి ఇలాంటి చర్యలు జరగకుండా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోయి అటువంటి అన్యాయం మీద, అక్రమాల మీద మా ఎన్హెచ్ఆర్సి.